Hi friends, welcome to Deepa health tips channel. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీకు నెక్ పెయిన్ గురించి చెప్పబోతున్నాను. నెక్ పెయిన్ చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నాకైతే టూ ఇయర్స్ నుంచి ఉంది. నేనైతే చాలా బాగా తగ్గించుకున్నాను. మీరు కూడా అదే విధంగా తగ్గించుకోండి. ఇప్పుడైతే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతుంది. ట్వంటీ పర్సెంట్ మీరు ఏం చేసినా కూడా తగ్గదు. గ్యాస్ ట్రబుల్ లేకుండా చూసుకోండి. గ్యాస్ ట్రబుల్ ఉంటే పెయిన్ అనేది అస్సలు తగ్గదు. ఫస్ట్ అయితే మీకు నేను కలర్ థెరపీ చూపించబోతున్నాను. ఇలా టూ హ్యాండ్స్కి అప్లై చేసుకోండి, చాలా బాగా తగ్గుతుంది. టెన్ మిన్ టెన్ మినిట్స్లో తగ్గడం స్టార్ట్ అవుతుంది. పర్పుల్ కలర్ కలర్లో అప్లై చేసిన తర్వాత ఒకసారి మీరు నెక్ ఇలా ఇలా తిప్పి చెక్ చేసుకోండి. మీకు చాలా బాగా తగ్గినట్టు అనిపిస్తుంది. సీడ్ థెరపీ కూడా చెప్పబోతున్నాను, ఒకసారి సీడ్ థెరపీ చూడండి. ఇక్కడైతే నేను గ్రీన్ మార్కర్ పెట్టాను కదా, ఇక్కడ మీరు బాగా రఫ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు ఇక్కడ నుంచి సి వన్ సి సెవెన్ ఇక్కడ దాకా, C one to C seven బాగా రుద్దాలి. మీ దగ్గర ఇలాంటిది ఉండకపోవచ్చు, మీరైతే పెన్సిల్ నైస్గా లేకుండా ఉండేది తీసుకొని బాగా రుద్దండి. ఒక ట్వంటీ టైమ్స్ రుద్దాలి. ఇటు సైడు ఇలా సైడ్లు కూడా మనకు నరాలు ఇక్కడ ఉంటాయి కదా, అందుకని ఇట్లా సైడ్ కూడా బాగా రుద్దాలి. ఇటు సైడ్ కూడా ఇటు సైడ్ కూడా బాగా రుద్దండి ట్వంటీ టైమ్స్. రుద్దిన తర్వాత నాకైతే పెయిన్ఫుల్ పాయింట్ ఇక్కడ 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 వస్తుంది, రెండు దగ్గరలో వస్తుంది. మీకైతే ఇక్కడి నుంచి మీరు బాగా ప్రెస్ చేయండి. ఇలా ఇలా ప్రెస్ చేశారంటే మీకు పెయిన్ తెలుస్తుంది. మీకు అంతకు పెయిన్ తెలియలేదంటే మళ్ళీ రుద్దండి. కొంచెం బాగా రుద్దారంటే కనుక పెయిన్ఫుల్ పాయింట్ అనేది మీకు తెలుస్తుంది. నాకైతే ఇక్కడ వస్తుంది. మీరు ఇలా చేసి ఎక్కడైతే పెయిన్ఫుల్ పాయింట్ వస్తుందో అక్కడ ట్వంటీ టైమ్స్ థర్టీ టైమ్స్ ఖచ్చితంగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తేనే తగ్గుతుంది. మీకు ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ ఖచ్చితంగా పెయిన్ఫుల్ పాయింట్ అనేది ఉంటుంది. ఇప్పుడైతే నేను సీడ్ ఎలా పెట్టాలో చూపిస్తాను. మీరు ఇలా మెంతులు టేప్కి పెట్టుకోండి, సర్జికల్ టేప్ తీసుకోండి. మీరు మెంతులు అనేది మీకు ఏడైతే పెయిన్ఫుల్ పాయింట్ ఉందో అక్కడ ఇలా ప్రెస్ చేసేయండి. బాగా టైట్గా ఉండాలి. టైట్గా ఉంటేనే మీకు చాలా బాగా తగ్గుతుంది. ఇలా బాగా ఇలా ప్రెస్ చేయండి. ఎక్కడైతే పెయిన్ఫుల్ పాయింట్ వస్తుందో అక్కడ వన్ అవర్ టూ అవర్స్ తర్వాత మీరు ఆ పాయింట్ని ఇలా ప్రెస్ చేసుకోండి. ఒకవేళ అలా ప్రెస్ చేసుకోలేదన్నా కూడా ఇలా ఎలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఆ పాయింట్ ప్రెస్ చేస్తే చాలా బాగా తగ్గుతుంది. మీరైతే నైట్ అంతా ప్రెస్ చేయని అవసరం లేదు. నైటు మీరు బాగా రఫ్ చేసి ఇలా పెట్టేసిన తర్వాత మీరు one time two times press చేసుకొని పనుకోండి, చాలా బాగా తగ్గుతుంది. మీరు నైట్ అంతా ఇలా నైట్ అంతా ఇలానే ఉంచుకోవాలి. నైట్ అయితే ఎలా అయితే రుద్దారో మార్నింగ్ కూడా అలాగే ప్రెస్ చేయండి. ఇటు సైడ్ నెక్ పెయిన్ పాయింట్ ఉంటుంది, ఇటు సైడ్ కూడా బాగా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసుకోండి. ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది ఖచ్చితంగా, పెయిన్ఫుల్ పాయింట్, అది కూడా ఖచ్చితంగా ప్రెస్ చేయాలి. ఇక్కడ టూ పాయింట్స్ వస్తాయి, అవి ప్రెస్ చేయండి, సరిపోతుంది. మీరు ప్రెస్ చేస్తారు కదా, నెక్ పెయిన్ మీకు ఇంకా ఎక్కువగా ఉంటే కనుక రైట్ లెగ్ తంబుకి ఇక్కడి నుంచి పాయింట్ కౌంట్ అవుతుంది, C one C seven. Right leg కూడా అదే మాదిరిగా మీరు ప్రెస్ చేసేసి బాగా ఈ వేలుకి ఎలా ప్రెస్ చేశారో అలాగే లెగ్ తమ్ముకు కూడా బాగా ప్రెస్ చేయండి. అక్కడ కూడా మెంతి సీడ్స్ మీరు పెట్టుకోవచ్చు. చాలా పెయిన్ ఉండే వాళ్ళు మాత్రం అది కూడా యూజ్ చేయండి, సరిపోతుంది. ఇప్పటి వరకు నేను చెప్పినట్టు చేశారు కదా, మీరు ఇవి ప్రెస్ చేయడము రుద్దిన తర్వాత ఒకసారి నెక్ ఇలా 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 ట్రై చేయండి, ఇమీడియట్గా మీకు తగ్గింటుంది. ఎక్సర్సైజెస్ ఫస్ట్ గాలి పీల్చుకుంటూ ఇలా వెళ్ళండి, గాలి వదులుతూ ఇక్కడికి రండి, మళ్ళీ గాలి పీల్చుకుంటూ ఇలా రండి. మీరు నెక్ని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. ఇలా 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 కొంతమంది ఎక్సర్సైజ్ ఓవర్గా చేస్తే మాత్రం నెక్ పెయిన్ తగ్గదు. ఫస్ట్ సీడ్ థెరపీ చేసిన తర్వాతనే మీకు చాలా బాగా తగ్గిపోతుంది. ఎక్సర్సైజెస్ నిదానంగా ఓపికగా చేయండి, ఏం పర్లేదు. ఎక్కువ నెక్ కదిలించడం వలన నెక్ పెయిన్ అస్సలు తగ్గదు. ఒకసారి ట్రై చేయండి, సింపుల్ ఎక్సర్సైజెస్ మాత్రమే ట్రై చేయండి. మసాజ్కి మాత్రం ఎలా చేయాలో చెప్పాలంటే టూ హండ్రెడ్ పేమెంట్ చెల్లించవలసి ఉంటుంది. నేను ఎలా చేయాలో ఎలా రుద్దాలో వీడియో తీసి మీకు వాట్సాప్ పెడతాను. మీకు ఎంత బాగా తగ్గిందో కామెంట్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాము.